ఏపీలో ఈ నెల ముప్పై ఒకటిన ఎమ్మెల్సీల సదస్సు. రాష్ట్రంలోని శాసన మండలి సభ్యుల సదస్సును పశ్చిమ గోదావరి జిల్లా కేంద్రమైన భీమవరం వేదిక కానుంది. ఈ నెల ముప్పై ఒకటిన జరిగే ఎమ్మెల్సీల సదస్సుకు సంబంధించి ఏర్పాట్లపై మండలి చైర్మన్ కొయ్యే మోహ ఇక్కడ మోషేన్ రాజు స్థానిక క్యాంప్ కార్యాలయంలోని ఇక్కడ కలెక్టర్ పి స్రవంతి, ఎస్పీ రవిప్రకాష్తో సమీక్షించారన్నమాట. రాష్ట్ర నలుమూలల నుంచి సుమారు యాభై ఎనిమిది మంది ఎమ్మెల్సీలు సదస్సుకు హాజరవుతారని అంచనా. రాష్ట్ర స్థాయి సదస్సు నేపథ్యంలో పట్టణంలో బందోబస్తు, పారిశుధ్య నిర్వహణ, అతిథులకు ఆహ్వానం, స్థానికంగా ఉన్న చర్చి, మసీదు, ఆలయాల సందర్శన తదితర అంశాలతో పాటు లోటుపాట్లు లేకుండా చూసుకోవాలని చెప్తున్నారు. అయితే మొత్తంగా మండలి విధి విధానాలు, క్వశ్చన్ అవరు, షార్ట్ డిస్కషను, అదేవిధంగా సభలో సభ్యులు వ్యవహరించాల్సిన తీరు, అనుసరించాల్సిన నిబంధనలు, సూచనలు తదితర అంశాలపై సదస్సులో పర్యాటకు అంటే సభ్యులకు అవగాహన కల్పిస్తారు. చాలా ఏళ్ల కిందట రాష్ట్ర స్థాయి సదస్సు జరగగా తాజాగా తమ మండలిలో భీమవరంలో సదస్సు నిర్వహణకు సన్నాహాలు అయితే చేస్తూ ఉన్నారన్నమాట. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే ఎమ్మెల్సీలకు సంబంధించి కీలక సదస్సు అయితే జరగబోతుంది ముప్పై ఒకటిన. సో ఇది ఫ్రెండ్స్ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.